ఎందుకని? ఈ దగులుబాజీలు అందరూ చేసిన తప్పు. రాష్ట్ర విభజన అనేది దగులుబాజీతనం, బాధ్యతాయుతంగా చేస్తే తప్పులే.
అవును.
దగులుబాజీలుగా మోసం చేసింది ఆంధ్ర ప్రజలు. ఏమని? ఆంధ్ర వాడు దోచుకున్నాడంటే అవునవును దోచుకున్నాడని తెలంగాణకు సంబంధించిన ఇదే పార్టీల నాయకులు మాట్లాడొచ్చారు. ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు? అయ్యో రాష్ట్రానికి అన్యాయం జరిగిపోయిందని మాట్లాడుతున్నారు. అంటే ఇది కాదా పచ్చి మోసం రాష్ట్ర ప్రజల్ని చేయటం? ఆ రోజు నుండి రాష్ట్రం విడిపోయిన తర్వాత సోనియా గాంధీని నాశనం చేసిందని వీళ్ళు, చంద్రబాబు నాయుడు లెటర్ ఇస్తేనే చేసామని వాళ్ళు. ఆ రోజు నుంచి ఆంధ్రాకి అసలు సువర్ణ పదం ఇప్పటిదాకా అక్కడెక్కడో ఊరు బాగు చేయడం, ఇప్పుడు మన ఊరే బాగు చేసేసుకుందాం అని అప్పటి నుండి ఇప్పటిదాకా ఉపన్యాసాలు ఇస్తూనే ఉన్నారు. అందులో భాగంగా కళ్ళ ఎదుట ప్రస్తుతానికి ఏదేదో చెప్తున్నారు.
అవును.
చెయ్యండి, ఇదిగో పోర్టు కట్టాం, అదిగో అక్కడ సగం కడుతున్నాం, ఇవాళ రాళ్ళు వేసాం, ఇవాళే మట్టి వేసాం, ఇవాళ పైన బొరత తీసాం, చెప్పండి, అవే చెప్పండి. అప్పుడు కాస్త ఏదో జరుగుతోందన్న ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా రోజు jagan జపం, jagan నామస్మరణ, అదేదో ఏ శ్రీనివాసున్నో తలుచుకుంటే పుణ్యమన్నా వస్తుంది, jagan తలుచుకుంటే ఏమొస్తుంది?
అవును.
వీళ్ళ మాటల ప్రకారమే పాపం వస్తుంది కదా jagan తలుచుకుంటే. మరి ఎందుకు పాపం అనవసరంగా మాట్లాడుకోవడం అద్దాక?
సార్ ఒకటి మొన్న మిర్చి యార్డ్ దగ్గర అప్పుడు ఆ హెలీప్యాడ్ ఘటన జరిగింది ఏదైతే ఉందో అప్పుడు హెలికాప్టర్ విండ్ షీల్డ్, అప్పుడు జనం భారీగా జనం రావడం, మొన్న పొదిలి, ఓకే, ఇవన్నీ ఏడాది పాలన పూర్తవక ముందు.